sangareddy పట్టణంలోని 31, 32 వార్డుల్లో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే chintaprabhakar ప్రారంభించారు. మంగళవారం మాజీ సీడీసీ చైర్మన్ శంకరి విజయేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ నాయికోటి రామప్ప ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. వార్డుల ప్రజలకు ఎమ్మెల్యే chintaprabhakar చేతుల మీదుగా మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే chintaprabhakar మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. కాలుష్య నియంత్రణకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా చెట్లు నాటాలని, భావి తరాలకు ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని అందించేందుకు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని chintaprabhakar అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ CDC chairman Kasala Buchireddy, municipal commissioner Srinivas Reddy, Vithal Reddy, Naikoti Naveen, వార్డుల ప్రజలు పాల్గొన్నారు.
sangareddy పట్టణం 31, 32 వార్డులలో మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు chintaprabhakar అన్న గారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మన కాలనీ 2 వార్డుల వాసులందరూ మంచి మనకు అవసరం వచ్చిన మొక్కలు ప్రభుత్వం నుంచి ఇవ్వబడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఈరోజు రేపు 2 రోజులు వార్డుల తిరిగి కూడా ఇస్తారు. మీకు అవసరం వచ్చిన మొక్కలే తీసుకోండి. తీసుకున్న మొక్కలు తప్పకుండా పెంచి మన వార్డు పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటూ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు sangareddy పట్టణంలో 31, 30 వార్డులో, 32 వార్డులో వనమహోత్సవంలో భాగంగా మరి చెట్ల పంపిణీ, మొక్కల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మహిళలు చాలామంది పాల్గొన్నారు. మరి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చెట్లు మనల్ని కాపాడుతాయి, మంచి ఆక్సిజన్ ఇచ్చి మరి వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తాయి. వాటిని కాపాడాల్సిన బాధ్యత, ధర్మం మన మీద ఉంది. చెట్లను మనం కాపాడితే అవి మనల్ని కాపాడితేనే చరిత్ర నానుడి. మరి sangareddy పట్టణంలో ప్రతి ఇంట్లో కూడా స్వచ్ఛందంగా మొక్కలు నాటుకోవాలా, మరి పర్యావరణ పరిరక్షణ కల్పించాలి, ఈ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.